Hi friends, welcome back to my channel Hello Andhra వంటలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడా. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, సూపర్గా కరకరలాడుతూ చేసుకునే ఆనియన్ పకోడా. ఇంట్లోనే ఉన్న వస్తువులతోనే, పెద్దగా ఖర్చు ఏం లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకునే రెసిపీ. ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా అలాగే రైస్లోకి నంచుకోవడానికి సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ని ఇలా పొట్టు ఒలుచుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా ఎక్కువ బిర్యానీలోకి వేసేటట్టు సన్న కాకుండా ఒక రకంగా కొంచెం లావుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ సన్న కట్ చేస్తే ఇవి వచ్చి మాడిపోతాయి. దానివల్ల కొంచెం లావుగానే కట్ చేసి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవి వచ్చి మేము మూడు వందల గ్రాముల ఆనియన్స్ అయితే తీసుకున్నాము.
ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లో తీసుకొని ఇక మనం దాంట్లో చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇట్లా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పెట్టుకున్నాక సాల్ట్ మనకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను మిరప్పొడి, అలాగే ఒక అర్ధ స్పూను ధనియాల పొడి వేసుకొని ఒక అర్ధ స్పూను గరం మసాలా మనం వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇందులో వచ్చి వాటరు ఊరుతుంది. ఆ వాటర్ ఊరేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. మనమైతే సెపరేట్గా వాటర్ వేయనవసరం లేదు. ఇలా మనమైతే మిక్స్ చేసేటప్పుడు అవి రెబ్బలు రెబ్బలుగా ఒక్కొక్కటి విడిపోతాయి. ఆ పకోడాకి ఆనియన్స్ పకోడాకి అలాగే ఉండిపోవాలి. అవి అలా విడిపోతే ఒక్కొక్కటి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి, కారం ధనియాల పొడి అన్నీ ప్రతి ఆనియన్కి అయితే మిక్స్ అయిపోయింది. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. ఈ వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇక ఈ రెండు వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు ప్రతి ఆనియన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక మనం ఒక పది నిమిషాలు పెట్టుకున్న తర్వాత బాయిల్ చేసుకుందామంటే మనం వాటర్ ఏం వేయనవసరం లేదు, ఇదే సరిపోతుంది. లేదు ఇప్పుడే వేసుకోవాలంటే ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ అట్లా వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇక వాటర్ వేసుకోకుండా ఇలాగే కలుపుకుంటే మీకు ఏమన్నా అలా ఇంకా వాటర్ కాకుండా పొడి పొడిగా ఉంటే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే మళ్ళీ వాటర్ అయితే ఈ ఆనియన్స్లో ఊరుతుంది. మళ్ళీ దాంతోనే కలుపుకొని గట్టిగా చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక పక్క పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. అంటే బాయిల్కి సరిపోయేంత వరకు ఆయిల్ వేసుకోవాలి.
నేనైతే హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది బాగా వేడి అయ్యాక, ఆయిల్ వేడయ్యాక మనం ఇది తీసుకొని ఒక ముద్దలాగా తీసుకొని కొంచెం కొంచెం వదులుకుంటా బాయిల్ చేసుకోవాలి. ముద్ద ముద్ద వేసేస్తే ఆ లోపలంతా ఉడకకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒలుచుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే ఇంకో రెండోసారి కానీ మూడోసారి కానీ మొత్తం బాయిల్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం మాత్రమే వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
कढ़ाई छोड़ाना।
చూసారా, బాగా బాయిల్ అవుతుండే. మనమైతే ఒకేసారి మొత్తం వేసుకోకుండా ఇలా రెండు మూడు సార్లు వేసుకుందాం. ఇంకా మనకైతే ఇంకా అక్కడ ఉంది. చూసారా, ఇవైతే మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఫ్రై అయితే మనకి ఇది కొంచెం చేదు వచ్చేస్తుంది. ఇంకా ఇంత ఫ్రై అయితే చాలు. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుంటే ఆయిల్ అంతా కింద పడిపోయి మనకి పకోడా పైనే ఉంటుంది. కింద మనం వచ్చి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా ఇంకా ఆయిల్ అంతా ఇట్లా పడిపోతుంది. ఇంకోసారి మనం సేమ్ ఇదే మెథడ్లో పలసాగా వేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు అయినా పర్లేదు, ఎక్కువ వేసేస్తే అంతా తగులుకొని మనకైతే త్వరగా అయితే ఇది ఫ్రై కాదు.
ఇలా మనకి పకోడా రెడీ అయినాక ఒక ప్లేట్లో తీసుకొని ఇక తర్వాత అదే ఆయిల్లో మనం కరివేపాకుని కొంచెం బాయిల్ చేసుకొని పైన మనమైతే దాన్ని చల్లుకోవాలి. ఇదంతా కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. చూసారా, మనకైతే ఈ ఆనియన్ అయితే రెడీ అయిపోయింది. ఈ onion pakoda చూసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా కరం కరంలాడుతూ సూపర్గా ఉంటుంది. ఇక ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.